హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి గృహప్రవేశం అండి. గృహప్రవేశం అంటే మా అన్నయ్య ఆఫీస్ అనమాట. సో ఇల్లు కింద అయితే ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్లో, ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోర్ అనమాట. సో ఇది కూడా మా అన్నయ్య ఇల్లే. ఇంకా తిరుపతిలో ఫస్ట్ ఇంకా అక్కడైతే రెంట్కు ఇన్నాళ్ళు office పెట్టినారు కాబట్టి ఇప్పుడైతే ఇంక ఇక్కడ ఇల్లు ఖాళీగా ఉంది కాబట్టి పైన థర్డ్ ఫ్లోర్లో తీసుకున్న ఇల్లు. సో ఇక్కడ ఎందుకులే ఇంకా రెంట్కి ఇవ్వడం కూడా రెంట్లు కూడా చాలా తక్కువ వస్తాయనేసి ఇంకా office అయితే ఇక్కడికైతే షిఫ్ట్ చేసుకున్నారు. సో దానికి సంబంధించిన ఇంకా పూజ అయితే సో గణపతి హోమం తర్వాత నవగ్రహ పూజ అయితే చేస్తున్నాము. ఇంకా మొన్న మా తమ్ముడు కొంచెం డెత్ అయిపోయారు కాబట్టి వాళ్ళకైతే ముట్టు ఉందన్నమాట. ముట్టు అంటూ అని అంటారు కదా కొంతమంది. సో వాళ్ళు త్రీ మంత్స్ లెవెన్ మంత్స్ వరకు అయితే పూజ చేయకూడదనమాట. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అలా డెత్ అయితే అయిపోయింది అనుకోకుండా. సో తర్వాత అయితే ఇంకా మధ్యలో ఇంటికి ఇంకా office సామాన్లన్నీ సగం సగం ఇక్కడ సగం అక్కడ షిఫ్టింగ్ అయితే అయిపోయినాయి కాబట్టి సో దీన్ని ఒక పదహైదు రోజులు అయితే ఆపేశారు. అలాగే సో దినం అయిపోయిన తర్వాత స్వామిని అడిగితే స్వామి అయితే ఇంకా ఏం చెప్పారంటే మీరు లెవెన్ మంత్స్ వరకు చేయకూడదని అయితే చెప్పారు. ఇంకా office పని ఇబ్బంది అవుతుంది కాబట్టి సో అందుకోసం ఇంకా మేమైతే వెళ్ళేసి ఆ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసినాము. ఇంకా office అయితే త్రీ బిహెచ్ ఫ్లాట్ అండి ఇది. సో పైన థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఇది మా అన్నయ్య ఇల్లే. సో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఫ్యామిలీ ఇంకా సంసారం అయితే ఉంటారు. ఇక్కడైతే ఇంకా office మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఎవరైనా ఇది వచ్చేసి మా అన్నయ్య క్యాబిన్ అనమాట. అన్నయ్య ఉండడానికి క్యాబిన్ అనమాట ఇది. సో office రూమ్ అనమాట. సో మా అన్నయ్య వచ్చేసి ఇక్కడ కూర్చుంటారు. ఇది అన్నయ్య సీటు. అండ్ మొత్తం ఇంకా కొన్ని వస్తువులు అయితే ఇంకా రావాల్సినవి ఉన్నాయి. నేనైతే ఇంకా మొత్తం అయితే కవర్ చేయలేదు. కొన్ని వస్తువులు వచ్చినప్పుడు ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ డే అయితే తీసుకొచ్చినారనమాట. ఇంకా పూజ అయితే చేస్తున్నాం చూడండి. ఇక్కడ వచ్చి నవగ్రహ పూజ అయితే ఫస్ట్ చేసేసినాము. ఈ పూజ అయితే మేము మార్నింగ్ ఫైవ్ థర్టీకి చేసినామండి. స్వాములు అయితే ఫోర్ థర్టీకి అయితే వచ్చేసినారు. ఇంకా పూజ అయితే ఫైవ్ థర్టీకి అయితే స్టార్ట్ చేసినారు. వీళ్ళైతే సత్యనారాయణ పూజ అయితే చేపిద్దాం అనుకున్నారు, కానీ అనుకోని పరిస్థితుల్లో కొన్ని ఆటంకాల వల్ల చేయలేకపోయారు. సో అన్నీ బాగుంటే నెక్స్ట్ ఇయర్ అయితే చేద్దామని అయితే అనుకున్నారు. ఇంకా అయితే తప్పని పరిస్థితుల్లో మనకి office అయితే కంపల్సరీ ఓపెన్ చేయాలి కాబట్టి అటు ఇటు మధ్యలో ఆగిపోయింది కాబట్టి సో అందుకోసం ఆ సగం పనిని అయితే మేము కంప్లీట్ చేసుకొని మా పేరు మీద అయితే పూజ అయితే చేపించేసి అన్నయ్య office అయితే ఓపెనింగ్ అయితే అయిపోయిందండి. సో వదిన అన్నయ్య కూడా పక్కనే కూర్చొని ఉన్నారు. ఇంకా మేమైతే వెళ్ళి పూజ అయితే కంప్లీట్ చేసి office ఓపెనింగ్ చేసేసి ఒక రెండు రోజులు అక్కడే ఉండి తర్వాత అయితే ఇంటికి వచ్చినాము. ఇక్కడ గణపతి హోమం అయితే చేపిస్తున్నామండి. గణపతి హోమం చేపిస్తే చాలా మంచిది కదా, సో అందుకోసం. సో అన్నీ బాగుండి అన్నయ్య ఇంకా నెక్స్ట్ ఇయర్కు ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ మొత్తం క్లియర్ చేసుకొని బాగా ఉంటే నెక్స్ట్ ఇయర్కి ఇంకా మంచిగా అయితే పూజ చేపిస్తారు. సో మీ అందరి బ్లెస్సింగ్స్ మా అన్నయ్యకి ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి అన్నయ్యని. అన్నయ్య ఆఫీస్ ఇంకా మంచిగా బాగా ముందుకెళ్ళాలి, తన బిజినెస్ బాగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పూజ అయితే జరిపించాను. సో ఇంక ఈ పూజకి అమ్మా నాన్న కూడా రాలేకపోయారు, ఎందుకంటే ఆ రోజు మడి కూడా కోస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇంకా అంటు కూడా ఉంది కాబట్టి వీళ్ళందరికీ ఒకటే కాబట్టి పూజ ఏదో అలా జరిగిపోయింది కా ఇంకేం చేయలేక ఇంకా ఎవరికి చెప్పలేదు. జస్ట్ మేము నలుగురమే పూజ చేసినాము, ఎవ్వరికి చెప్పలేదు అసలు, ఎదిరింటలకు పక్కింటలకు. ఎందుకంటే వీళ్ళకి లెవెన్ మంత్స్ ఇంకా ముట్టు నెత్తినుంది కాబట్టి అది చేయకూడదని. సో అందుకోసం మేము నలుగురే కలిసి చేసినాము, ఎవరిని పిలవలేదు అసలు. సో ఇదండి వీడియో అయితే. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అన్నది చిన్న కమెంట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ మీకు ఎవరికైనా పర్సనల్ లోన్స్ కావాలంటే కూడా మా అన్నయ్య అయితే లోన్స్ అయితే ఇప్పిస్తారండి. సో ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే అమ్మా నాన్న మిస్ అయ్యారు. సో వాళ్ళకైతే కూడా వాళ్ళు కూడా ఇంకా డైరెక్ట్గా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటూ నేను ఈ వీడియోని పెడుతున్నా. అలాగే మేము పూజ ఎలా చేసామన్నది కూడా మీరు చిన్న కమెంట్ చేసి, అలాగే మా అన్నయ్యకి మంచిగా బిజినెస్ జరగాలని మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మా పూజ అయితే ఇలా చేసామండి.
కలిపి
ఇది వచ్చేసి మా అన్నయ్య నివాసం ఉండే ఇల్లు అనమాట, ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇంక ఇక్కడైతే మేము పూజ కంప్లీట్ చేసుకొని స్వామివారికి నైవేద్యం కూడా చేసి పెట్టేసి తర్వాత అయితే కూర్చొని తీరిగ్గా తింటూ అందరూ ప్రశాంతంగా అయితే హ్యాపీగా మాట్లాడుకుంటూ ఇలా ఉన్నామన్నమాట. సో ఇది కూడా మీరు నేను ఇల్లు అయితే ఇంతకుముందు హోమ్ టూర్ అయితే చేసినా చూడొచ్చు, చూడని వాళ్ళు ఉంటే ఆల్రెడీ మన ఛానల్ అయితే అప్లోడ్ అయ్యి ఉంది. ఇక్కడ వచ్చేసి నా తమ్ముడు, నా తమ్ముడు భార్య ఇంకేదో చూసుకుంటూ నవ్వుకుంటున్నారనమాట. ఇంకా నా తమ్ముడు చూడండి. మేము ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు ఊరికి వెళ్ళినా ఇలా అందరూ కలిసి తింటూ కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తాం టైం అయితే. సో మీ ఇళ్ళల్లో మీ ఫ్యామిలీతో మీరు ఎలా గడుపుతారన్నది నాకు ఒక చిన్న కమెంట్ చేయండి. మేమైతే ఇంక ఇలా కుప్పేసుకొని తింటూ అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఇలా అయితే ఉంటామండి. Thank you for watching. Video ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. అన్నయ్య ఆఫీస్ అయితే తిరుపతిలో ఉంటుంది. ఎవరికైనా ఇంకా పర్సనల్ లోన్స్ కావాలంటే కామెంట్ చేయొచ్చు, ఓకేనా? నెంబర్ అయితే ఇస్తాను కావాలంటే ఎవరికైనా కానీ. Thank you for so much అండి. మీ అందరూ బ్లెస్ అయితే చేయండి.